పదిహేను వేల కోట్ల పైనే డివిడెంట్ ప్రభుత్వ బ్యాంకుల నుండి ఖజానాకు. సో మీరు చూసుకున్నట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి ప్రభుత్వ ఖజానాకు డివిడెంట్ రూపేణా పదిహేను వేల కోట్లకు పైగా చేరొచ్చని విశ్వసనీయ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాంకుల లాభదాయక అధికం కావడంతో డివిడెండ్ల చెల్లింపు కూడా పెరుగుతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికాల్లో మూడు త్రైమాసికాల్లో మనకి పన్నెండు పిఎస్బీలు తొంభై ఎనిమిది వేల కోట్ల లాభాన్ని ఆర్జించాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నమోదు చేసిన లాభం కంటే ఇది ఏడు వేల కోట్ల కోట్లు మాత్రమే తక్కువ అనమాట. ఇంకా మార్చి త్రైమాసికం పూర్తి కావాల్సి ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్లయితే పదిహేను వేల కోట్ల యొక్క ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పిఎస్బీల లాభం రెండు వేల రెండు ఇరవై మూడు కంటే నమోదయ్యే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి ప్రభుత్వానికి పదిహేను వేల కోట్ల పైగా డివిడెంట్ లభించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎన్పిఏలు ఆరు శాతం కంటే దిగువన ఉంటేనే డివిడెండ్ల చెల్లింపులకు ఈ ఏడాది జనవరిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముసాయిదా మార్గదర్శకాలు విడుదల చేసింది. దీని ప్రకారం బ్యాంకుల నిరర్ధక ఆస్తుల విలువ నిష్పత్తి ఆరు శాతం లోపు ఉంటేనే డివిడెండ్ ప్రకటించాలి. రెండు వేల ఐదులో సవరించిన నిబంధనల ప్రకారం బ్యాంకులు ఎన్ఎస్పిఏల నిష్పత్తి ఏడు శాతం వరకు ఉన్న డివిడెండ్ చెల్లింపునకు అర్హత కలిగి ఉండేవి. కొత్త మార్గదర్శకాల ప్రకారం ఇవి డివిడెంట్ అనేది పదకొండు పాయింట్ ఐదు శాతం ఉంటేనే డివిడెండ్ చెల్లింపునకు అర్హత సాధిస్తాయని ఆర్బీఐ సర్క్యులర్లో పేర్కొంది. సో ఏది ఏమైనా ప్రభుత్వానికి అయితే పదిహేను వేల కోట్లు అయితే రాబోతున్నాయి అన్నమాట డివిడెండ్ రూపంలోని. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.